మాజీ సీఎం కేసీఆర్ మరియు మాజీ రూరల్ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారి జన్మదిన సందర్భంగా డిచ్పల్లి బీఆర్ఎస్ మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ Krishna మిర్జాపూర్ అమ్మవారి సన్నిధిలో పండ్ల పంపిణీ, ప్రత్యేక పూజలు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మరియు నిజామాబాద్ రూరల్ తాజా మాజీ శాసనసభ్యులు, మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవన్న గారి జన్మదినోత్సవ సందర్భంగా మిర్జాపూర్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి సన్నిధిలో పండ్లు పంపిణీ చేసిన బీఆర్ఎస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు శక్కరికొండ Krishna అమ్మవారి ఆశీర్వాదంతో కేసీఆర్ మరియు బాజిరెడ్డి గోవర్ధన్ గారులకు మంచి ఆయురారోగ్యాలతో ఉండి తెలంగాణ ప్రజలకు, రూరల్ నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యం కల్పించాలని దేవీమాతతో కోరుకున్నామన్నారు.
ఈరోజు గౌరవనీయులు తెలంగాణ తెచ్చినటువంటి ప్రదాత, మరి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని, అలాగే మా ప్రియతమ నాయకులు నిజామాబాద్ రూరల్ మాజీ శాసనసభ్యులు, మాజీ ఆర్టీసీ చైర్మన్ శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారి జన్మదినోత్సవ సందర్భంగా మరి మేము ఇక్కడ మిర్జాపూర్ వింధ్యాచల్ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే వారికి మరి ఆయన మరి కేసీఆర్ గారికి, అలాగే బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మరి ఆ మాత ఆశీర్వాదాలు ఉండి, అమ్మవారి ఆశీర్వాదాలు ఉండి, మరి వారిని ఆయురారోగ్యాలుగా ఉంచి మరి ప్రజలకు సేవ చేసే విధంగా వారికి మంచి శక్తిని బలాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఇక్కడ మరి వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. జై తెలంగాణ.